హలో ఎవరివన్, నమస్తే, welcome to our channel. nenu mi shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన తోటకు వెళ్ళి పండ్లు తెద్దాం. గో. ఇది పొద్దున్నే ఆరున్నరకు అనమాట. మా ఎలియో కూడా నాతో పాటే వస్తూ ఉంటుంది. ఈ తోట ఇంతకుముందు వీడియోస్ కూడా పెట్టాను. మా తోటలో రకరకాల చెట్లు ఉన్నాయి, మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇవాళ మామిడి పళ్ళు కోసుకోవడానికని వచ్చాను. ఇది పెద్ద ఉసిరి, అక్కడక్కడ ఇంకా కాయలు ఉన్నాయి దీనికి. ఇది వచ్చేసి పనస చెట్టు, కానీ ఏంటో ఈ వెరైటీ అంత బాగున్నట్టుగా లేదు. కాయ ముగ్గుతుంది, కానీ ఓపెన్ చేసి చూస్తే అయితే చాలా మెత్తగా అయిపోతాయి, లేకపోతేనేమో గట్టిగా ఉంటాయి, సరిగ్గా సగం పండి సగం పండకుండా ఉంటాయి. ఈ వెరైటీ అంత బాగున్నట్లేదు. ఇది ఇంకొక పనస చెట్టు, కానీ ఇది బాగానే ఉంది, నార్మల్గానే ఉంది. కానీ ఏంటో దీనికి కాసిన ప్రతి కాయ ఇలా వంకర టింకరగా కాస్తూ ఉంటుంది అనమాట. ఇవాళ దీన్ని వెళ్ళేటప్పుడు కోసుకోవచ్చేమో అనుకుంటున్నాను. కొంచెం ఎల్లో కలర్ వచ్చేసింది కదా మొత్తం అక్కడ ప్యాచ్ ప్యాచ్ కింద. ఇది వెళ్ళేటప్పుడు కోసుకుందాము. నేను ఇప్పుడు మెయిన్గా వచ్చింది మామిడికాయలు కొయ్యాలని. ఇవి రాజపురి. నేను మళ్ళీ కొంచెం పచ్చడి లాస్ట్లో పెడదామని చెప్పేసి కొన్ని కాయలు ఉంచాను అనమాట, ఒక పది కాయల వరకు. ఇది ఒక్కొక్కటి హాఫ్ కేజీ ఉంటుంది, రెండు కాయలు కలిపి కేజీ ఉంటుంది. అది పచ్చడి పెట్టడానికి వస్తాను. ఇవి చిత్తూరు మామిడి. నాకు తోటలో అన్ని పండ్లు ఉండాలి, అన్ని రకాలు ఉండాలని చెప్పేసి చాలా ఇష్టము, అందుకని రకరకాలు పెట్టాను నేను. ఈ మధ్యలో వచ్చేసి కొబ్బరి మామిడి ఉంది, కానీ కాయలు అయిపోయినాయి, రెండు మూడే కాసినాయి ఈసారి. మామిడికాయలు బాగా కాపు తక్కువ ఉన్నాయి. ఇవేంటో రసాలను తీసుకొచ్చాము. ఫస్ట్ సంవత్సరం చాలా తీయగా ఉన్నాయి కాయలు, నెక్స్ట్ నుంచి కొంచెం పులుపు మిక్స్ అయ్యి పులుపు తీపిగా ఉంటున్నాయి. దీన్ని నేను ఆమ్చూర్ పౌడర్కి అట్లా వాడుతూ ఉంటాను, దానికి బాగుంటుంది ఆమ్చూర్ పౌడర్కి కానీ లేకపోతే పులిహోరకు కానీ చాలా బాగుంది ఈ మామిడికాయ. సైజు కూడా బాగానే ఉంటుంది పెద్దగానే. కానీ దీన్ని మ్యాంగో జ్యూస్ చేసుకోవడానికైతే చాలా బాగుంటుంది, ఎందుకంటే పులుపు తీపి మిక్స్గా ఉంది కదా. ఈ వెరైటీ మ్యాంగో జ్యూస్కి అయితే చాలా బాగుంటుంది. దీని పేరేంటి అనేది నాకు తెలీదు, రసాలను అడిగితే ఇచ్చారనమాట. ఇవి చిన్న రసాలు, చూడ్డానికి కాయ చిన్నగా ఉంటుంది, టెంకె లోపల చిన్నగా ఉంటుంది, కానీ మనకి ఆ గుజ్జు అనేది ఎక్కువ ఉంటుంది అనమాట, రసం అనేది ఎక్కువ ఉంటుంది. అసలు ఎంత తీయగా ఉంటుందంటే మామిడికాయ ఒక్కరితోటి మనం తిని ఆపలేము. ఇదిగోండి, ఇవి చక్క చెట్లకే పండిపోయినాయి, ఇంకా టైం అయిపోయిందనమాట మనకి, పాకానికి వచ్చేసినాయి. ఇవన్నీ కూడా పండినాయి, కొన్ని కొన్ని ఏమో కింద పండి రాలినాయి, ఇంకా కొన్ని కొయ్యాల్సింది ఉంది. ఇంకా మొత్తం ఇప్పుడు కొయ్యలేను, నేను చెప్పాను కదా కొంచెం పచ్చడి మామిడి కోసం అని వచ్చానని, ఇంకా తర్వాత నిదానంగా చూసి కోసుకుంటాను. ఇదిగోండి, ఇలా పండి చక్కగా రాలుతాయి చెట్ల కింద. మేము ఎటువంటి మందులు కూడా కొట్టమన్నమాట వీటికి, ఇవి న్యాచురల్గా పండాల్సిందే ఇట్లా చెట్లకే.
ఇవన్నీ కూడా ఏరుకుందామని చూడండి, పిట్టలు సగం సగం కొట్టి పడేస్తున్నాయి. ఎంత తీయగా ఉంటాయంటే ఇవి అంత తీయగా ఉంటాయి. రసం కూడా కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇగోండి ఇవన్నీ కూడా ఇక్కడ చక్కగా రాలినాయి. నేను వచ్చి చాలా రోజులైందనమాట ఇక్కడికి. చుట్టూ కూడా నేను చాలా వెరైటీస్ పెట్టాను మామిడికాయలు. ఇంకా ఇవన్నీ కూడా ఏరి పండినవి అన్నీ ఒక దగ్గర పెట్టి తీసుకొని వెళ్దామని చూస్తున్నాను. ఇది కూడా అదే వెరైటీ. ఈ వెరైటీలో మూడు మొక్కలు ఉన్నాయి. నాకు మామూలుగా కట్ చేసుకొని తినే కంటే కూడా ఇలా రసాల కాయలు అంటే చాలా ఇష్టము. ఈ రసాల్లోనే రెండు వెరైటీలు ఉన్నాయి. మొత్తం ఐదు మొక్కల వరకు ఉన్నాయన్నమాట. ఇవైతే బంచులు బంచులుగా బాగా కాస్తాయి, కానీ ఈసారే కాపు చాలా తక్కువ ఉంది.
ఇది ఇంకొక వెరైటీ. చూడ్డానికి బంగన్పల్లి లాగా ఉంటుంది. బంగన్పల్లి కంటే కూడా కొంచెం పొడవుగా ఉంటుంది అన్నమాట కాయ. ఇది పండడానికి వచ్చింది, ఇంకా ఇది కోసేయచ్చు. అందుకే చిన్నది గట్టి బ్యాగ్ తీసుకొచ్చాను అనమాట, ఇవన్నీ పట్టుకెళ్ళడానికి ఈజీగా ఉంటాయని. ఇది చక్కగా కలర్ వచ్చేసింది. కానీ బంగన్పల్లి లాగా స్కిన్ మనం తినడానికి పనికిరాదు. స్కిన్ అనేది కొంచెం వగరగా ఉంటుంది. జ్యూస్కి అయితే అస్సలు పనికిరాదు. పొరపాటున జ్యూస్ చేసుకున్నామంటే ఇంకా మామిడికాయల మీద విరక్తి పుడుతుంది అనమాట. కానీ స్కిన్ మాత్రం కొంచెం వగ్గరగా ఉంటుంది. పల్ప్ మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది. కాయ సైజు చాలా పెద్దగా ఉంటాయి. ఈసారి కొంచెం చిన్న చిన్న సైజులో కాసినాయి, లేకపోతే ఇంకా పెద్ద సైజులో ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇది నేను చెప్పిన రసాల్లో ఇది మూడవ మొక్క. ఇవి బంచెలు బంచెలుగా కాస్తాయి. అది వదిలిపెట్టేసి ఇది ఇంకొక వెరైటీ, రసాల్లోనే ఇంకొక వెరైటీ. ఇది నాలుగవది. ఇవి రెండు కూడా పక్క పక్కనే ఉన్నాయి. అన్ని వెరైటీలు కొంచెం పక్క పక్కనే పెట్టామన్నమాట. ఇది చూడండి, చక్క చెట్టుకే పండుతాయి. పండిన కాయలు ఇలా పసుపు రంగులోకి వచ్చేస్తాయి. ఇవి పండినవి. ఇవన్నీ కూడా కోసుకెళ్తే నేను ఒక చిన్న బ్యాగ్లోకి తీసుకెళ్ళాలనుకుంటాయి. పచ్చికాయలు అసలు నేను కొయ్యట్లేదు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది అటు జ్యూస్ వెరైటీ కాదు, ఇటు కట్ చేసుకొని తినేది కాదు. కానీ కాయలు మాత్రం బాగుంటాయి. ఎంత విపరీతంగా కాస్తాయి అంటే కాయలు ఆకులు కనపడకుండా కాస్తాయి. కానీ ఈసారి అలా కాపు అనేది చాలా తక్కువ ఉందన్నమాట. ఈ చెట్లకే తెగ పండిపోయి ఉంటాయి. అసలు బంచులు బంచులు పండే కనిపిస్తాయి దీనికి. ఈ వెరైటీ కూడా నాకు బాగా అనిపిస్తుంది. తినడానికి పల్ప్ ఎక్కువనే ఉంటుంది లోపల. ఎల్లో కలర్లో, మంచి ఎల్లో కలర్లో ఉంటుంది పల్ప్ కూడా. తినడానికి కాయ కూడా చాలా స్వీట్గా ఉంటుంది. ఇవి కూడా రెండు మొక్కలు ఉన్నాయి. కాపు మాత్రం ఇవి కూడా ఈసారి చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఇదిగోండి వరుసగా వచ్చేసాము. ఇక చుట్టూ కూడా ఇవే మొక్కలు పెట్టాము, ఇట్లాగే మామిడి మొక్కలు అయ్యే పెట్టాము. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బంగినపల్లి.
ఈసారి అన్నిటికంటే కొంచెం ఎక్కువగా బంగినపల్లి కాసినాయి. ఎండ బాగుంది. ఈ చెట్టు అనేది ఇట్లా గుబురుగా ఉండడంతో లోపల వీడియో తీస్తే కాయలు అనేది అట్లా చీకట్లో కనిపించినట్టు కనిపిస్తున్నాయి. ఇప్పుడంతా ఆరున్నర ఏడైంది అంతే టైము. పొద్దు పొద్దున్నే ఎండకి రావలేమని చెప్పేసి ఇంకా పొద్దున్నే వచ్చేసాను అనమాట నేను. ఇదిగోండి, ఇవన్నీ కూడా బంగనపల్లి. ఇవి కూడా రెండు చెట్లు ఉన్నాయి. పునాస కూడా ఒక రకం ఉంది. ఇంకా అవి కాక రాజపురి అనేది ఇంకా తెచ్చిపెట్టాను నేను. బంగనపల్లి కూడా మంచి సైజులో ఉంటాయి, చాలా పెద్ద సైజులో ఉంటాయి కాయలు. కాయడం కూడా చాలా కాస్తాయి అన్నమాట. అసలు ఎట్లా అంటే నేలకే చిన్న పసిపిల్లలు కూడా కోసేయచ్చు. చెట్లు కూడా బాగా హైట్ ఏం కాలేదు. ఈ చెట్లు ఫోర్ ఇయర్స్ అట్లా అయింది తీసుకొచ్చి. థర్డ్ ఇయర్లోనే కాయలు కాయడం స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ అయితే చాలా అంటే చాలా కాసినాయి కాయలు. ఇంక ఈ సంవత్సరం కొంచెం తక్కువ కాసినాయి. ఇవి చూడండి, చక్క కిందకే నేలకే ఉన్నాయి. భలే అనిపిస్తాయి ఇట్లా కాయలు ఉంటే కోయడానికి. అది చెట్లు కూడా చాలా హైట్ తక్కువ, ఇంచుమించు మనం చేత్తోటే చాలా వరకు కాయలు కోసేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇప్పుడు కొంచెం కొంచెం కలర్ వస్తున్నాయి కాయలు. ఇంకా టైం అయిపోయింది కదా, మే కూడా వచ్చేసింది. ఇది మే ఫస్ట్ వీక్లో తీసిన వీడియో అన్నమాట. ఇంకా వర్షం పడింది అనుకోండి లోపల పురుగు కూడా వస్తుంది. అందుకే అసలు కాయలు ఎలా ఉన్నాయి ఏంటి చెట్లు ఎట్లా ఉన్నాయని ఒకసారి చూసి వెళ్దామని చెప్పేసి, అలాగే పచ్చడికి కూడా మామిడికాయలు కోసుకెళ్దామని ఇలా వచ్చాను నేను. ఇది చూసారు కదా, కాయ కూడా కొంచెం కలర్ వచ్చింది ఇది. ఇంక ఇట్లాంటి కాయల వరకే కోస్తున్నాను, ఎందుకంటే చాలా బరువు ఉంటాయి చూడడానికి, అట్లా ఎన్నిలే అన్నట్టు ఉంటాయి కానీ చాలా బరువు ఉంటాయి, వీటిని మొయ్యలేము మనం. ఇదిగోండి, ఇది ఇంకా రెండు మూడు రోజుల్లో చక్కగా కలర్ వచ్చేస్తుంది. వీటిని మనం గడ్డిలో కానీ లేదంటే ఒక పట్ట మీద వరుసగా పేర్చి పెట్టినా కూడా పండిపోతాయి. దీనికి కూడా పండడానికి కూడా మేము ఎటువంటి మందు వెయ్యము. ఒక కాయ పండింది అనుకోండి, దాన్ని పట్టుకొని ఇంకొక కాయ అలా పండిపోతూ ఉంటుంది. ఇది ఇంకొక వెరైటీ, నాకు తెలిసి ఇది రసాలు అనుకుంటున్నాను నేను. ఈ సంవత్సరమే కాసింది ఇది ఫస్ట్. ఇవి కూడా రెండు మూడు కాయలే కాసినాయి, ఎక్కువ లేవు. ఇది కొంచెం కలర్ వచ్చినాయి అట్లా కోసేసాను నేను కాయలు. ఒక రెండు మూడు కాయలు కోసాను అంతే. ఇది పునాస, అంటే సంవత్సరంలో రెండు కాపులు కాస్తుంది అనమాట. అన్ సీజన్లో కూడా ఇవి దొరుకుతాయి. ఆ పునాస కూడా పండి ఉన్నాయి, సరే చూద్దాంలే అని చెప్పేసి తీసుకెళ్తున్నాను.
ఇంకా మనం ఇవన్నీ కాయలైతే కోసేసాము. ఆ పక్కన కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. సమ్మర్ మొత్తం కూడా రెండు మూడు కాయలు చొప్పున కొబ్బరి బోండాలు తాగినా కూడా ఇప్పటి వరకు ఇంకా కూడా కొబ్బరి బోండాలు ఉన్నాయన్నమాట. ఆ చెట్లకి అంత బాగా కాస్తాయి. మేము ఏం చేశామంటే చెరువుకు ఆనుకోనే పెట్టాము కొబ్బరి చెట్లు. వాటర్ ఉంటాయి కదా ఎప్పుడు, ఆ వాటర్ ఉంటే కొబ్బరికాయలు ఎక్కువ కాస్తాయని. చూడండి ఇంత గట్టి బ్యాగ్ తీసుకొచ్చాను, అయినా కానీ ఇది తెగిపోయింది. వీటిని మోయడం కొంచెం కష్టంగానే ఉంది. మొత్తానికి ఎట్లయితే ఏంటి, ఇవైతే తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఈ వెరైటీ పచ్చడి వెరైటీ రాజపురి. పైగానేమో కొన్ని మామిడికాయలు తురుముకుందామని చెప్పేసి ఆమ్చూర్ పౌడర్ అలా పులిహోరలోకి తీసుకుందామని చెప్పేసి కొన్ని కోసుకొచ్చాను పచ్చి. ఆ పెద్ద పెద్ద అన్నీ కూడా రాజపురి అనమాట. వాటితోటి నేను పచ్చడి రెడీ చేస్తాను. ఇవి పచ్చడికాయలు మొత్తము, తినే కాయలు వేరే పెట్టేశాను. ఇవిగోండి రసాలు, ఇవన్నీ ముగ్గిపోయినాయి, ఇంచుమించు చాలా వరకు ముగ్గిపోయినాయి అనమాట. ఇవన్నీ కొన్ని కింద పడ్డ కాయలు, కొన్నేమో మనం చెట్టు నుంచి కొంచెం కొంచెం పండిన కాయలు కూడా కోసాం కదా అవన్నమాట. కొన్ని అయితే చక్కగా కలర్ కూడా వచ్చేసినాయి. ఇదిగోండి డైటింగ్ చేస్తున్నాను, అందుకనే మ్యాంగోస్ తినకూడదు అనుకుంటున్నా, కానీ వీటిని చూస్తుంటే మాత్రం భలే నోరు ఊరిపోతుంది. ఇదిగోండి ఇన్ని కాయలు కోసుకొచ్చాను చూడండి మనం బ్యాగ్లో. అందుకే బ్యాగ్ ఇది ఎక్కువైపోయి తెగిపోయిందనమాట. మనం మామూలుగా ఇలా పెట్టేసాం అనుకోండి, కొంచెం పచ్చిగున్న కాయ కూడా వీటిని పట్టుకొని పండిపోతుంది. ఇన్ని కాయలు పట్టుకొచ్చేసాం మనం ఇంటికి. ఇంకొకసారి మొత్తం తోటలో కాయలన్నీ కూడా దులిపేస్తాను నెక్స్ట్ వెళ్ళినప్పుడు. ఇంకా మన ఒక్కరితోటి కాదు, ఎవరమన్నా పని వాళ్ళు ఉన్నప్పుడైతే మనకి ఈజీగా ఉంటుంది. కాయ చూడండి ఎంత చక్కగా కలర్ వచ్చిందో, చాలా స్వీట్గా ఉంటుంది కాయ. ఈ కాయలు రెండు వెరైటీ, ఇది రసాలు, ఇది కట్ చేసుకొని కూడా తినొచ్చు. ఈ కాయ చూడండి చక్కగా ఎల్లో కలర్లా ఎంత బాగుందో కలర్. ఓకే అండి, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ విలువైన కామెంట్ని కూడా ఇస్తే నాకు చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you for watching.